బాపట్ల జిల్లా బాపట్ల పట్టణం శీలంవారిపాలెంలో కొత్తగా నిర్మించిన డివిజనల్ అభివృద్ధి కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఘనంగా ప్రారంభించారు. ప్రజలకు మరింత వేగవంతమైన సేవలు అందించేందుకు ఈ కార్యాలయం దోహదపడుతుందన్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆర్డీఓ గ్లోరియా, ఎంఆర్ఓ సలీమా, వివిధ శాఖలకు చెందిన అధికారులు పాల్గొన్నారు. స్థానిక ప్రజలు ఈ కొత్త కార్యాలయం ప్రారంభంతో అభివృద్ధి కార్యక్రమాలు మరింత వేగంగా ముందుకు సాగుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు.
నరేంద్ర మోడీ గారు ఆశించారో గ్రామీణ అభివృద్ధి.
డాక్టర్.